అమ్మాయి చాలా ప్రతివర్త.
ఉమ్.
అనుమానమే వచ్చినా నమ్మకమే ఉంచినా.
నెలకు థర్టీకే.
ఓ థర్టీ కే.
నువ్వు మోసం చేసిన ఆ పాప, నువ్వు గుర్తుపెట్టుకో.
తప్పు అనేది love ఇద్దరు ఇష్టపూర్వకం జరుగుతూ ఉంటుంది.
ఎస్, ప్రేమ ఒక మరణం, గుర్తుపెట్టుకోండి. ఒక ఊరున్నదా, ఊరు పేరు చెప్పను, గుర్తుపెట్టుకోండి.
లాస్ట్
నేను మాత్రం ఎవరు వదలను.
అక్కడ ఇక్కడ ఎక్కడికక్కడ ఎత్తిన తలకి రాత పెడతా.
తర్వాత అమ్మ ఏమన్నదంటే,
ఉద్యోగం పురుష లక్షణం, ఏ చేసినా చేయాలని కావాలి, డబ్బు ఉంటేనే love.
పైసా పైసా అన్నాడు గదనే నిన్ను గన్న.
ఫోటోలు కొన్ని కొన్ని ఫోటోలు మెసేజ్లు చూసిండు.
బయట బయట పడ్డాడు.
ఇది కథ కాదు, నిజమైన స్టోరీ. మూడో నెలలో చనిపోయిండు అబ్బాయి. నేను నీతో గుడిసెలైన భర్త అన్న అమ్మాయి, వీనితో నీకు అయిపోయింది, నువ్వు నాకు వద్దు,
ఓ ముగ్గురు నలుగురు మెయింటైన్ చేస్తారు, అలాంటి వాళ్ళ కోసం ఇది.
మీరా నేనా?